హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో మా పాపకు ఎంతో ఇష్టమైన అడిగి మరీ చేయించుకునే ponnaganti aaku fry ఎలా చేయాలో చూద్దాము. ponnaganti ఆకు ఆరోగ్యానికి చాలా మంచిది, కంటి చూపును మెరుగుపరుస్తుంది. దీనిలో కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల బోన్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి. నా వీడియోస్ కనుక రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇలా మీడియం సైజ్ కట్టలు ఒక ఐదు కట్టలు ponnaganti ఆకులు తీసుకున్నాను. వీటిని ఆకు మాత్రమే కట్ చేసుకోవాలి. ఇదే కొంచెం ఎక్కువ పనిలా అనిపిస్తుంది. ఇలా ముందే కడుక్కుని ఆకు కట్ చేసుకున్నాక చిన్నపిల్లలకి కానీ పెడుతుంటే సన్నగా తరిగి వేసుకోండి, లేకపోతే డైరెక్ట్ కూడా వండుకోవచ్చు. ఇది పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. చిన్న టీ గ్లాస్ పల్లీలు వేసి ఒకసారి కలుపుకోండి. ఇవి బాగా వేగినాక వీటిని పక్కకు తీసేసుకోండి. ఈ విధంగా పక్కకు తీసుకున్నాక ఆయిల్ కానీ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి, నేనైతే వేయడం లేదు. ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుని కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ పోపు వేగినాక ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి ఇందులో వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. ఇది కొంచెం వేగినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ponnaganti ఆకును పూర్తిగా వేసేసుకోండి. చిన్న tea spoon salt, half tea spoon పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా కొంతసేపు వేయించుకోండి. ఇది వేగుతూ ఉంటుంది. దీంట్లోకి ఒక పొడి తయారు చేసుకోవాలి. దీనివల్లనే మంచి టేస్ట్ వస్తుంది. చిన్న సైజు మిక్సీ గిన్నె తీసుకోండి. పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, అందులో సగం వేసుకోండి, సగం లాస్ట్లో వేసుకుంటాము. సగం పల్లీని వేసుకుని ఎండు కొబ్బరి వేసుకోవాలి. చిన్న ఎండు కొబ్బరి సగంలో సగం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, ఒక పది ఎల్లుల్లిపాయ రేకులు పొట్టి తీసిన వేసుకుని, కొద్దిగా సాల్ట్ వేసుకుని, చిన్న టీ స్పూన్ కారం వేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా పొడి కింద తయారు చేసుకోండి. ఇది కొంచెం బరకగానే ఉంటుంది కొబ్బరిగా వేయడం వల్ల. ఇది పక్కకు పెట్టుకోండి. ఇలా ponnaganti kura వేయించుకుంటున్నాం కదా, ఇది పూర్తిగా వేగినాక మాత్రమే మనం ప్రిపేర్ చేసుకున్న పొడిని పూర్తిగా వేసేసుకోండి ఇందులో. ఈ పొడితోని కర్రీకి టేస్ట్ వస్తుంది.
పచ్చి కొబ్బరి యూజ్ చేయొద్దు, ఎండు కొబ్బరితోనే బాగుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాలు మాత్రమే కలుపుకుంటే సరిపోతుంది. పల్లీలు పక్కకు పెట్టుకున్నాం కదా, పల్లీలు కూడా పైన వేసుకోండి. ముందే వేయకుండా ఇలా లాస్ట్లో వేయడం వల్ల తిన్నప్పుడు ఈ పల్లీలు కూడా చాలా టేస్ట్ ఇస్తుంది కర్రీకి. ఇది రసం కాంబినేషన్లో బాగుంటుంది, మామూలుగా వట్టినే కూడా తినేయచ్చు, రైస్లో కూడా బాగానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ponnaganti aaku fry రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.